ఇలా రవ్వని నేతిలో ఏం చేసుకోవాలి. కొంచెం రవ్వ ఎర్రగా వచ్చే వరకు, నేను టీ గ్లాసు రవ్వేనండి. ఇలా ఎర్రగా వచ్చే వరకు ఏం చేసుకుని ఎర్రగా వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుని వేరే తీసేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుని కిస్మిస్లు జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు లేదు మీరు వేసుకోండి. వేగిపోయింది, తీసేసేద్దాం. నేను ఒక టీ గ్లాస్ కదండి, మూడు టీ గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. మూడు టీ గ్లాసులు నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు మరగనియ్యాలి. ఇప్పుడు వాటర్ మరిగిపోయినప్పుడు మనం వేయించుకున్న రవ్వని వేసేసుకుందాం. ఇప్పుడు గ్లాస్ పంచదార, గ్లాస్ చాలండి, గ్లాసే కదా, షుగర్ ఎక్కువైపోద్ది. ఇంకో గ్లాస్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఉండలు లేకుండా తిప్పుకోండి.
చూసారు కదా, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం. ఫుడ్ కలర్ వేసుకుందాం కొద్దిగా వేసుకుని తిప్పేసుకుందాం. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ మీరు వేసేసుకోవచ్చు.